Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. లవ్ అనేది ఒక బ్యూటిఫుల్ థింగ్ అయితే ఫేక్ లవ్ అనేది కూడా ఒకటి ఉంటుంది. అసలు అంటే ఏంటి, ఫేక్ లవ్ అంటే ఏంటి అనే విషయం గురించి మాట్లాడడానికి రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో ఈరోజు నాతో పాటు Vijaya Bangaru గారు ఉన్నారు, motivational speaker and language trainer. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే మ్యామ్, బాగున్నారా మ్యామ్?
hi Vaishu. నమస్తే అమ్మా. బాగున్నాను.
లవ్ అంటేనే ఒక అద్భుతమైన అమోఘమైన, ఇలా ఒక వంద రకాలుగా చెప్పుకుంటే కూడా ప్రేమ అనేది తరతరాలుగా వస్తూనే ఉంది.
యెస్.
ఫేక్ లవ్ అనేది ఆ వర్డే ఈ మధ్య వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఇన్ని సందర్భాలు చూస్తున్నాం కాబట్టి.
అవును.
ఫేక్ లవ్ అంటే ఏంటి మ్యామ్ అసలు?
ఫేక్ లవ్ అంటే అసలు లవ్ అంటే ఏంటంటే, ప్రేమ అంటే ఒక మనిషి ఒక మనిషిని ప్రేమించాలంటే ఎలా ఉన్నా, మీరు కురిపి అయినా, కుంటి వాళ్ళైనా, గుడ్డి వాళ్ళైనా, మీరు పేదవాళ్ళైనా, సో మీకు ఎటువంటి టాలెంట్ లేకపోయినా నేను ప్రేమిస్తే అదే ప్రేమ.
ఓకే,
ఓకే, ఎలా అయినా నాకు ను- మనిషే కావాలి. నా- నాకు ఒక మనిషి కావాలి అంటే అతనిలో ఎన్ని ఎటువంటి లోపాలున్నా నేను ఎస్ నేను ప్రేమిస్తా.
ప్రేమిస్తాను.
ఎలా ఎ- ఎంతవరకు ప్రేమిస్తా? నేనుండేదాకా నేనుండేదాకా నేను ప్రేమిస్తా.
ఓకే
అది ప్రేమ. ఫేక్ లవ్ అంటే ఏంటంటే ఆ, అటువంటి ఆ, ఎట్లాంటి ఇది లేకుండా, అంటే ఎటువంటి ప్రేమ ఉండదు. సో నేనేం మనసును ప్రేమించను, నేను ఓన్లీ బాడీనే ప్రేమిస్తా, మీ స్టేటస్ను ప్రేమిస్తా.
ఓకే
ఓకే, మీ మీ చూ మీ మీ దగ్గర ఏమున్నాయో మీ ఆస్తిపాస్తులను ప్రేమిస్తా.
ఓకే, అందాన్ని ప్రేమిస్తా,
ఓకే, ఎప్పుడైతే అంతే అన్- అంతేగాని నేను మీ మిమ్మల్ని ఎప్పుడు ప్రేమిస్తానంటే నిజంగా రియల్గా నాకు ప్రేమ ఉంటే మీకేం లేకున్నా ఎస్ ప్రేమిస్తా.
ప్రేమిస్తా
ప్రేమ అంటే కృత్రిమంగా ఆ, ఎలా ప్రేమిస్తానంటే మీ దగ్గర ఉండేవన్నీ ఏం అట్రాక్షన్స్ ఉన్నాయో వాటిని చూసే నేను ప్రేమిస్తున్నా, కానీ నేను మనిషిని మనిషిగా ప్రేమించటం లేదు.
ఓకే
సో ఇలాంటివన్నీ ఏముంటాయంటే టెంపరీగా అట్రాక్షన్స్ అంతే.
ఓకే
ఒక మనిషి అందంగా ఉంటే ప్రేమించడం, రేపొద్దున ఏదైనా విధివశాత్తు ఏదైనా యాక్సిడెంట్లో కాలో కన్నో పోతే ఇంకా నువ్వు నాకు సంబంధం లేదు అంటే, నేను చాలా కొన్ని చూశానండి. కొంతమంది పాపం ఆ, అదేంటి పెళ్ళ ఎంగేజ్మెంట్ అవుతుంది, అంత అవుతుంది, పాపం దురదృష్టవశాత్తు ఏ జ్వరం వచ్చో లేకపోతే ఏదో అయ్యి పాపం ఒళ్ళంతా కురుపులు వచ్చేసి మొహం అంతా నల్లగా మారిపోతే పెళ్ళిళ్ళు క్యాన్సిల్ చేసుకునే వాళ్ళని కూడా చూశాను అనమాట. అప్పుడు అప్పుడు అలా ఉంటే మేము నేను పెళ్లి చేసుకుంటానన్నానండి, ఇప్పుడు చేసుకోలేదు, చేసుకోనని చెప్తాను. అంటే ఆ అదేంటి మామూలు పెళ్లి కాదు, వెంటబడి అంత ఒప్పించుకొని ఎంగేజ్మెంట్ అయిన పెళ్ళిళ్ళు కూడా ఇలా మారిపోతాయి. ఎందుకంటే ఆ ప్రేమ ఎలాంటిది, నేను దేహాన్ని మాత్రమే, నీ శరీరాన్ని మాత్రమే నేను ప్రేమించాను, నీ మనసును కానీ నీ నీ మనసును నేను ప్రేమించలేదు. అలాంటప్పుడు నేను నేను యాక్సెప్ట్ చేయను కదా.
ఓకే
మనం చాలా మందిని చూసామండి, చాలా అంటే ఫిజికల్గా బాగలేకపోయినా, యాసిడ్ పోసి మొహం అంతా కాలిపోయినా కూడా ప్రేమించి పెళ్లి చేసుకొని వాళ్ళతో పిల్లల్ని కానీ చక్కగా ఉండే వాళ్ళని చూసాం.
హ్మ్.
వాళ్ళే వాళ్ళంటే వాళ్ళంటి వాళ్ళు ఎలాంటి టైప్ అంటే మన మనసును ప్రేమించిన వాళ్ళు.
హ్మ్.
ఈ మనిషిని ప్రేమించిన వాళ్ళు అంటే ఏంటంటే ప్రేమించడంలో మళ్ళీ ప్రేమ ప్రేమ అని ఎందుకు చేస్తారంటే నే నా నాకేంటంటే నా పని అయిపోవాలి మీతో.
యెస్. హ్మ్. ఓకే.
ఓకే, సో ప్రేమించడం ఏంటి, ప్రేమించడం అంటే ఇది రియల్గా ఉండదు అనమాట.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు వచ్చి నువ్వు నా రూమ్కి వస్తావా, పార్క్కి వెళ్దామా, ఒక చోట రూమ్ బుక్ చేస్తాను వస్తావా, దాని తర్వాత నువ్వు ఒంటరిగా ఉంటే పోని చెప్పు, నేను మీ ఇంటికి వస్తాను. ఇవన్నీ ఏంటంటే నా పని అయిపోగొట్టుకోవడానికి నేను ప్రయత్నమే చేస్తున్నానే తప్ప నిజంగా రియల్గా ప్రేమించే వాళ్ళు ఎప్పుడు ఇలాంటి పనులు చేయరండి కదా.
ఓకే.
లేకపోతే నువ్వు మీ ఇంట్లో వదిలేసిరా, లేచిపోయిరా, మనిద్దరం లేచిపోదాము, I'm sorry to say, నేను చెప్పకూడదు ఈ మాట. సో నువ్వు బయటకు వచ్చేసి మన ఇద్దరం ఉందాము, ఇంట్లో నీ నీ నీవేమన్నా ఉంటే అవి కూడా తీసుకొని రా, బంగారం తీ అది అది ప్రేమ అవుతుందండి? అది ప్రేమ కాదు కదా. సో ఆ పిచ్చోళ్ళు ఏం చేస్తారంటే అమ్మాయిలు మరి ముఖ్యంగా, అబ్బాయిలు ఏం లోపల నుంచి డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళిపోరు, అమ్మాయిలకే కదా.
హ్మ్. హ్మ్.
సో ఈ అరిటాకు మీదనే వస్తాయి ముళ్ళన్నీ వచ్చి అరిటాకు మీదే పడిపోతాయి. అరిటాకు అరిటాకే చినగాల్సి ముళ్ళు అలాగే ఉంటుంది, ఏమి కాదు. కాబట్టి ఈ అమ్మాయిల ఇలాంటి నిజంగా ప్రేమ అనుకొని బయటికి వెళ్ళిపోయి ఉన్న డబ్బులు ఏ ఉన్నాయో తల్లిదండ్రులను మోసం చేసి వెళ్ళిపోయి, సరే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సుఖపడతారా బాగుంటారా అనేది వాళ్ళ కర్మ, దానికి మనం ఏం చేయలేం.
హ్మ్. ఓకే. హ్మ్.
నిజంగా వాడు సిన్సియర్గా అయితే వాడు సిన్సియర్గా ఉన్నవాడు అలా చెప్పడండి.
ఓకే.
చెప్తాడా? నువ్వు ఇంట్లో చెప్పకుండా బయటకు వచ్చేసి నీ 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 సంబంధించిన ఏమన్నా ఉంటే తీసుకొని వచ్చేసి, లేదా మీ అమ్మ వాళ్ళు మీ అమ్మ వాళ్ళు నాన్న లేనప్పుడు నేనే మీ ఇంటికి వస్తానని ఎవడు చెప్పడు కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే వాడికి ఏంటంటే వాడికి కావాల్సిన ఆ కోరిక తీర్చుకోవడానికి మాత్రమే ఆ అంటే ఎటువంటి వీలవుతుంది, నాకు ఎటువంటి ఛాన్స్ దొరుకుతుందని చూస్తాడు. అది నిజంగానే ప్రేమ అవుతుందా?
ప్రేమ కాదు కదా! కాదు.
ప్రేమ కాదు.
హ్మ్.
కాబట్టి మనసును ప్రేమించ ప్రేమించడమే ప్రేమ. కానీ ఎలా ఉన్నా ప్రేమ అంటే ఎలా ఉన్నా, మీరు ఎలా ఉన్నా ఎస్ నాకు నువ్వే కావాలి, నీతో నేను నిన్ను ప్రేమించాను కానీ నేను నిన్ను ప్రేమించాను, నీ దేహాన్ని కానీ నీ ఆస్తిపాస్తులను కానీ నేను ప్రేమించలేదు అనే వాళ్ళు మాత్రమే అదే నిజమైన ప్రేమ.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే నీ శరీరాన్ని కోరుకుంటే ప్రేమ ఎప్పటికీ ప్రేమ కాదండి.
హ్మ్.
నిజంగానే అలాంటి అమ్మాయి కానీ అబ్బాయి అమ్మాయికి అబ్బాయికి అమ్మాయి అంటే ఇష్టం ఉంటే ఆ అమ్మాయి ఒకవేళ తొందరపాటుతో అన్నా కూడా తప్పు, ఇలా రాకూడదు, నేను వస్తాను, మా అమ్మ నాన్న తీసుకొని వచ్చి మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను, ఓకే మీ అమ్మ నాన్నలను ఒప్పిస్తాను, ఒప్పించకపోతే వాళ్ళు ఒప్పుకునేదాకా మనం ఇలాగే ఉంటాము.
హ్మ్.
అది ప్రేమ.
ప్రేమ కొన్ని రోజులే బాగుంటుంది అనే టాపిక్ ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది మ్యామ్. కొన్ని రోజులు నిజంగా ప్రేమ బాగుంటుంది, తర్వాత ఉండదు ఆ ప్రేమ అని.
అలాంటిది ఏమీ లేదండి. అంటే అదే మీరు అన్నట్టుగా ఈ కాలం ప్రేమలు అలాగే ఉంటాయి. మరి అంతా అయిపోయిన తర్వాత అన్నీ మేము మేము షేర్ చేసుకున్న తర్వాత ఇంకా అయిపోయింది, ఇంకా నీ దగ్గర కొత్తదనాలు ఏమీ లేవు కాబట్టి ప్రేమ అనేది ఉండదు.
హ్మ్.
సో అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత మీరెవరో నేనెవరో, కాబట్టి నువ్వంటే నిన్ను చూసి చూసి విసుగొస్తుంది, లైఫ్ అంతా నువ్వేనా, ఇంకా అవసరం లేదు, మరి నీ దారి నీది నా దారి నాది అనే ప్రేమలు కూడా ఇప్పుడు ఉంటున్నాయి. కాబట్టి అవన్నీ మీరు అన్నట్టుగా అవన్నీ మళ్ళీ ఫేక్ లవ్వే. ఒక ఒక మనిషిని అంటే ఇది వరకు ఒక మనిషిని మనము ఎవరితోనైనా ఒక ట్రావెల్ చెయ్యాలి అని ఒకసారి నేను నిర్ణయం తీసుకుంటే నా లాస్ట్ అంటే మళ్ళీ కండిషన్ ఏంటి, మీతో నేను ఎటువంటి ప్రాబ్లం లేకుండా if I'm comfortable with you to travel, నేను తప్పకుండా లాస్ట్ శ్వాస వరకు నేను ఎవరితో ఆ పార్ట్నర్తో నేను ట్రావెల్ చేస్తే అది నిజమైన ప్రేమ కదా.
ఓకే.
మన చాలా ఫేమస్ సీనియర్ రంగనాథన్ గారు వాళ్ళ వైఫ్ బట్టలు ఆరేస్తూ పాపం పైన నుంచి మూడో ఫ్లోర్లో నుంచి నాలుగో ఫ్లోర్ నుంచి కింద పడిపోతే మొత్తం బాడీ మొత్తం చచ్చిపడిపోయింది. ఓన్లీ ఒక ఊపిరి మాత్రమే ఉంది, ఆమె ఎటువంటి పని చేసుకోలేదు. అలాంటి ఆవిడ దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు మంచంలో ఉంటే ఆయన చూసుకున్నాడు ఆమెను.
వావ్!
మరి అది ప్రేమ కాదా?
అది ఖచ్చితంగా ప్రేమ.
కదా, ప్రేమే. నీవేంటి దే దేనికి పనికిరావు, నాకు ఏ ఎటువంటి సుఖశాంతులు లేవు, ఎటువంటి సంతోషం లేదు అని వదిలేసి వెళ్ళిపోతే వెళ్ళిపోయాడా? వెళ్ళిపోయాడు. అంటే ఆయన ఏం చేశాడు, మనిషిని ఇష్టపడ్డాడు, మన మనసుని ఇష్టపడ్డాడు, మనిషిని ఇష్టపడలేదు.
యెస్. హ్మ్.
నువ్వు చచ్చిపడిపోయినా నీవు కానీ అంటే ఆమెకు ప్రతి అంటే అవసరాలన్నీ తీర్చాడండి, ఇంక్లూడింగ్ టాయిలెట్ కూడా అతను తీసి ఆమెను ప్రేమించాడు.
హ్మ్.
అలా లేదని ఏం లేదు, అలా నిజంగానే నిజంగానే ప్రేమించే వాళ్ళు ఉన్నారు.
అలాంటి ప్రేమ ఈ రోజుల్లో ఎక్కడుంది మ్యామ్?
నేను మొన్న ఎక్కడో చదివానండి, ఒక ఒక భార్య భర్తకు రెండు కాళ్ళు లేకపోతే భుజం మీద వేసుకొని మోసుకొని వెళ్తుంది కదా.
వావ్!
రెండు కాళ్ళు లేవు, నువ్వేం పనికొస్తావయ్యా నాకు, నువ్వు నన్ను చూడాలి కానీ నేను నిన్ను చూడడం అంటే వదిలేసి వెళ్ళలేదు. అలాంటి వాళ్ళు, అది నిజమైన ప్రేమ. I don't know మరి ఇప్పుడు అలాంటి ప్రేమ ఉందో లేదో నాకైతే తెలియదు. ఉన్నారు ఉన్నారు అంటే అందరూ అలా లేరండి. కొంత మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుంటాం మనం, మీరు నేను స్టూడియోలో కూర్చొని కొంతమంది గురించి మాత్రమే ఇలా మాట్లాడుకుంటున్నాం, ఫేక్గా ఎవరైతే బిహేవ్ చేస్తారో.
హ్మ్.
కాబట్టి ప్రేమలు ఉన్నాయి, ఉండవు అనేది లేదు, అది మనిషిని బట్టి ఉంటుంది అన్నమాట.
ఓకే. హ్మ్.
నేను ప్రతిసారి నిద్ర లేచినప్పటి నాకు కొత్తదనం కావాలి అని అంటే నిజంగానే ఉండదు,
హ్మ్. అందుకే ఇన్ని హత్యలు జరుగుతున్నాయి.
అంతే కదా. ఇంకా అయిపోయింది, నీతో నాకు పని అయిపోయింది, అక్కడ ఎక్కడో నెక్స్ట్ ఆల్టర్నేటివ్గా వెనక నిల్చొని ఉండరు, వెనక వెళ్ళిపో వెళ్ళిపో నేను వస్తున్నానని.
కొత్తదనం, కొత్తదనం. హ్మ్.
అట్లాంటప్పుడు పక్కనున్న వెళ్ళిపోతే కదా నేను ఆ చైర్ ఖాళీ చేయాల్సింది.
హ్మ్.
కాబట్టి అతన్ని ఏదో ఒకటి చేసేసి పంపించేయాలి. మరి ఆ వచ్చిన వాళ్ళకి తెలియాలి, ఇన్ని సంవత్సరాలు భర్తతో కాపురం చేసిన ఆమె నేను రాగానే అతన్ని చంపేసింది, మరి నా పరిస్థితి ఏమిటి అనేది వాళ్ళు ఆలోచించుకోవట్ల.
<chuckles> నెక్స్ట్ ఇంకొకరొస్తే తనని కూడా చంపేస్తారుగా.
అంతే కదా, అది ఆలోచించ అది ఆలోచించుకోకుండా నువ్వు లేపే లేపే నేను కూడా నీకు హెల్ప్ చేస్తున్నానని చెప్తున్నారు.
హ్మ్.
కాబట్టి అవన్నీ ఫేక్ లేండి. మీరు అన్నట్టుగా దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఒక మనిషిని మనిషిలాగా ఇష్టపడడమే ప్రేమ.
యెస్.
మనిషి నువ్వు ఎలా ఉన్నా నీ మనసునే నేను ప్రేమిస్తాను అని అంటే నిజంగానే అది ప్రేమ. లేదు నీకు ఇవాళ ఆస్తిపాస్తులు ఉన్నాయి నేను ప్రేమిస్తా, నీవు ఏదో మీ నాన్నగారు చాలా ఒక లక్షల కోట్ల ఆస్తి ఉంది, లక్షలంటే ఈ కాలంలో పెద్ద వాల్యూ లేదు, సో కోట్ల ఆస్తి ఉంది, నేను సరే నీతోనే ఉంటానని పాపం దురదృష్టవశాత్తు ఒకవేళ బిజినెస్లో లాస్ వచ్చి వాళ్ళు ఏమీ లేకుండా అప్పుల పాలైనప్పుడు, ఆ లేదు లేదు నేను నిన్ను ప్రేమించినప్పుడు నీ దగ్గర కోట్ల ఆస్తి ఉంది అప్పుడు ప్రే అప్పుడు అంతేగాని ఇప్పుడు నీకు అవసరం లేదంటే నిజంగా ప్రేమ అవుతుందా?
కాదు.
కాదు. కాబట్టి మనిషిని ఎలా ఉన్నా కూడా ప్రేమిస్తే, మనసును ప్రేమిస్తే అది ప్రేమ, మనిషి శరీరాన్ని ప్రేమిస్తే అది ప్రేమ కాదు.
ఓకే. గతం అంటే అయిపోయింది అనే ఒక విషయం గతం అనే దాంట్లోనే ఉంటుంది కానీ పాస్ట్.
ఉంది కదా, పాస్ట్
కానీ కొన్ని విషయాలు, కొన్ని సందర్భాలు మనల్ని అక్కడ తొక్కేస్తాయి, లేకపోతే అక్కడ ఉంచేస్తాయి అనుకోవచ్చు. అక్కడి నుంచి రాలేరు. అక్కడే తలుచుకుంటూ నాకే ఎందుకు ఇలా జరిగింది అని ఉండిపోతారు. అది కరెక్టా? అక్కడి నుంచి అసలు మనం బయటకు ఎలా రావాలి చెప్పండి మ్యామ్.
మీరు అన్నట్టుగా జరిగింది జరిగిపోయింది, దాన్ని మళ్ళీ తిరుగులేని ఏది అంటే మనము ఏది వెనక్కు తీసుకురాలేము అంటే టైము, జరిగిపోయిన టైము, జరిగిపోయిన కాలాన్ని మళ్ళీ మనం ఎటువంటి ఎటువంటి టెక్నికల్ పద్ధతులు వచ్చినా, ఎటువంటి శాస్త్రాలు ఇంకా పెద్దగా అయినా, అంటే మనము చాలా ఇంప్రూవ్ అయినా కూడా, టెక్నాలజీ ఎంత పెరిగినా కూడా జరిగిపోయిన దాన్ని గత గడిచిపోయిన సం కాలాన్ని మనం వెనక్కు తీసుకురాలేము.
ఎస్. రాలేం.
సరే, ఏదో మన దురదృష్టమో లేకపోతే మన పొరపాటో మన గ్రహపాటో ఏదో మన తప్పిదమో తెలుసో తెలియకో చేసిన తప్పు వల్ల మనం ఏదో ఒక తప్పు చేసాం, Okay చేసాం, అయిపోయింది ఇంకది.
Yes.
దాని గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటే మరి ముందుకు ఎలా వెళ్తావు కదా, జరిగిపోయింది కాబట్టి.
Correct.
కాకపోతే ఏంటంటే ఇది వరకు జరిగినది దాని గురించి నేనేం చేసుకోవాలా, లెసన్ నేర్చుకోవాలి. అప్పుడు నేను ఆ తప్పు చేశాను, నేను పొరపాటున ఒకరి ఒక మంచి ట్రూ ఫ్రెండ్ని నేను పోగొట్టుకున్నాను, నా Note దురుసు వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల నేను ఒక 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 మంచి వ్యక్తిని నేను పోగొట్టుకున్నాను.
Yes.
ఈసారి ఇప్పుడు ఇప్పటి నుంచి నేను జాగ్రత్తగా ఉండాలా, ఇంతవరకు చేసిన తప్పు నేను చేయకూడదు అనేది ఉంటే మనం ముందుకెళ్తాం.
Okay.
అట్లాగే ఒక రిలేషన్షిప్లో భార్య భర్త ఏదో మాట మాట అనుకున్నారు, ఒక చిన్నదానికి నువ్వెవరో నేనెవరో అనుకున్నారు, విడిపోయారు.
Okay.
కొన్ని రోజుల తర్వాత ఎవరికి అటువైపు ఒక అమ్మాయికి కానీ అబ్బాయికి రియలైజేషన్ వస్తుంది, నేను చిన్న సర్దుకొని ఉంటే బాగుండేది కదా, ఈ చిన్నదానికి ఎందుకు నేను చిలువలు వాళ్ళుగా చేసి రాద్ధాంతం చేసి కోర్టు వరకు వెళ్ళి డైవర్స్ తీసుకున్నాను. ప్రతి ఒక్కరు అంటారు అయ్యో ఆ అబ్బాయా అమ్మాయా చాలా మంచిది, ఏదో అని ఉండొచ్చు అని అని అన్నప్పుడు నువ్వు దాన్ని ఏం చేయలేవు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ అంటే వీలైతే మళ్ళీ కలిసి ఉండొచ్చు, నిజంగా అతికి అతుకు అతికి అది మళ్ళీ కలిసినంత మాత్రాన మళ్ళీ మీరు అప్పట్లాగా ఉండలేరు.
Yes.
కా అంటే ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ ఆ తప్పు చేయకూడదు కదా.
Okay.
మళ్ళీ నువ్వు ఎవరితోన్నా ట్రావెల్ చేయాలనుకున్నా, నువ్వు ఎవరితో నా ఫ్రెండ్షిప్ కానీ ఎవరితోన్నా ఉండాలనుకున్నా నువ్వు మళ్ళీ ఆ తొందరపాటు నిర్ణయాలు అనేది తీసుకోకూడదు.
Yes.
So గతి జరిగిపోయిన దాని గురించి నువ్వు ఆలోచిస్తూ పోతే నువ్వు అసలు ముందుకే వెళ్ళలేవు. అయ్యో నేను ఎందుకు చేశాను, చేయకుండా ఉండాలి, చేసేసావు కదా, ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తావు కదా.
చేసేసాం. ఎస్.
ఇప్పుడు అంటారు కదా, మాట ఒకసారి మన నోట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ దాన్ని బ్యాక్ తీసుకోలేవు.
కరెక్ట్.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలా, నేను మళ్ళీ మాట జాగ్రత్తగా, మాట బయటికి రాకుండా, మాట తొల్లకుండా, ఏంటి పొరపాటున ఒక మాట మాట్లాడకుండా ఉండాలి.
అప్పుడు అంటే నేనేం నేర్చుకున్నాను, అప్పుడు నేను పొరపాటున అంటే తొందరలో ఒక మాట నేను జారిపోయి జారాను, మళ్ళీ ఈసారి నేను మాటలు జాగ్రత్తగా మాట్లాడాలంటే నేర్చుకోవాలి.
ఎస్.
అంటే అది కదా రియలైజేషన్. అంతసేపు వచ్చి అయ్యో నా నా బతికిట్లా అయిపోయింది, నేను అలా చేయకుండా ఉండాల్సింది, నేను ఒక బిజినెస్ అందరూ చెప్పారు వద్దు వద్దను అయినా పెట్టాను, నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది బుద్ధి వచ్చింది కదా, ఈసారి నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండు.
ఓకే. ఎస్.
కాబట్టి గతాన్ని తలుచుకొని మనము ఏడుస్తూ కూర్చొని మనం బాధపడుతూ ఉంటే ఇంకా మనం మనం ఇంకా మనము ముందుకు రాలేము, ముందుకు వెళ్ళలేము, మనం ఏమీ చేయలేము.
ముందుకెళ్ళేది ఉండదు. ఎస్.
దా సో గడిచిన జీవితాన్ని గురించి మనం పాఠాలు నేర్చుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు రోడ్డు మీద నడుస్తూ వెళ్తారండి, వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే పొరపాటున చూడకుండా కింద పడతారు. అప్పుడు ఏం చేస్తాం, లేచి మళ్ళీ వేసే అడుగు ఎలా ఉంటుంది, ఇదివరకు కింద పడ్డా జాగ్రత్తగా ఉండాలి, గుంతలు ఉన్నాయో ఎత్తుపల్లాలు ఉన్నాయో ఏమిటో అటు ఇటు చూడకూడదు, జాగ్రత్తగా వెళ్ళాలనేది నేర్చుకుంటారు కదా.
జాగ్రత్తగా. అవును.
అబ్బా అప్పుడు కింద పడిపోయాను ఇంకా నేను నడవకూడదని అలాగే నిలిచిపోతారా? నిల్చుకుంటారా?
లేదు.
నిల్చోరు. సేమ్ అంతే.
ఓకే.
ఎప్పుడైనా గతాన్ని తలుచుకొని ఏడ్చే బదులు, బాధపడే బదులు ఆ చేసిన పొరపాట్లు, చేసిన తప్పిదాలు ఇప్పుడు ఇప్పటి నుంచి నేను చేసే దాంట్లో మళ్ళీ రిపీట్ కాకుండా ఉంచుకొని మన మన పని మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
ముందుకెళ్ళడం బెటర్. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మ్యామ్, అంటే చిన్నప్పుడు నాకు చైల్డ్హుడ్ ట్రామా ఒకటి జరిగింది, నేను దాంట్లోంచి ఇంకా బయటికి రాలేదు. ఇంకా ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఒక ఇరవై సంవత్సరాల తర్వాత కూడా అప్పుడు జరిగిన దాని గురించి, నన్ను అప్పుడు మా అమ్మ బాగా చూసుకోలేదనో, లేకపోతే నన్ను సింగిల్గా ఇట్లా పెరిగాను నేను, ఇవే మళ్ళీ గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని ఏడ్చే వాళ్ళు ఉంటారు కొంతమంది.
ఉంటారు. మరి ఏం చేస్తావు? అయిపోయి అందుకనే గతం గతం గతహ, గడిచిపోయింది మళ్ళీ రాదు. ఇప్పుడేం చేయాలి అంటే నీ అంటే మీ మీ మదరు ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని దగ్గర చేరదీయలేదు, మీకు ఆమె ప్రేమ అవన్నీ నీకు దక్కలేదు. ఇప్పుడేం చేయాలి? ఇప్పుడు నేను అంటే నువ్వు అట్లాగే డిప్రెషన్లో ఉండిపోతే రేపొద్దు నీకు పెళ్ళి అవుతావు, నీకు కూడా పిల్లలు పుడతారు, అప్పుడు వాళ్ళని కూడా నువ్వు అలాగే చూస్తే మళ్ళీ ఇంకో ఇంకొకటి నువ్వు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నట్టే కదా.
ఎస్.
కాబట్టి నేనేం చేయాలి, మా అమ్మ ఇలా చేసింది, నన్ను దగ్గర తీసుకోలేదు, ఛీ నేను అలా చేయకూడదు, నా పిల్లలు నేను బాగా చూసుకోవాలి, నా పిల్లలకి ఇలాంటి పొరపాట్లు లేకుండా చక్కగా చూసుకోవాలని ఉంటుంది. మా అమ్మ నన్ను సరిగ్గా చూసుకోలేదు, అంటే నేను లాస్ట్ అమ్మాయినో లేకపోతే ఫస్ట్ అమ్మాయినో నన్ను సరిగ్గా చూసుకోలేదు, అందరినీ చూసుకుంది అంటే నువ్వు అలాంటి భేదాభిప్రాయాలు లేకుండా చక్కగా నీ పిల్లలు నువ్వు చూసుకునేలాగా ఉండాలి.
ఓకే.
అంతేగాని మా అమ్మ నన్ను చూడలేదు చూడలేదని లేదు, అమ్మ లేదు, అది జరిగిపోయేది లేదు, ఇప్పుడు నీకు దాదాపు ముప్పై సంవత్సరాలు వచ్చాయి, మూడేళ్ళప్పుడు జరిగింది, నువ్వు ఇంకా ఇరవై ఎనిమిది సంవత్సరాలు నువ్వు క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటే ఇంకా అంతే, ఇంకా నువ్వు మళ్ళీ పైకి ఎదగలేవు.
ఎస్.
కాబట్టి గతం గతహ అంతే. సో ముందుకు వెళ్ళిపోవడమే అంతే. ముందుకు మంచి ఆలోచనలతో మళ్ళీ అలాంటి పొరపాట్లు జరగకుండా రియజల్ రియలైజ్ అయ్యి ముందుకెళ్ళి మన పని మనం చేసుకోవాలి, వదిలేయాలి అంతే.
అంతే, వదిలేయాలి అక్కడిది.
కాకపోతే ఏంటి చెప్తున్నా, మళ్ళీ సబ్జెక్టు కరెక్షన్ ఏంటంటే, మళ్ళీ ఎప్పుడైతే నువ్వు ఎలాంటి పొరపాట్లు చేసి ఇవాళ ప్రతి క్షణం అనుక్షణము ఆ తప్పు గురించి నేను జరగకుండా ఉండాల్సింది, చెయ్యకుండా ఉండాల్సిందని బాధపడుతున్నావో అది మళ్ళీ జరగకుండా, మళ్ళీ నీ లైఫ్ నీ లాస్ట్ బ్రెత్ వరకు అది జరగకుండా చూసుకోవాలి.
Yes. Okay ma'am, thank you.
Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.